ఈరోజు బదిలీలు, పదోన్నతులు, రేషన్కి సంబంధించి అసంబద్ధంగా ఉన్నాయి అనే ఉద్దేశంతోనే ఈ అసంబద్ధతను తొలగించాలని రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు విద్యాభవన్ ముందు యూటీఎఫ్ రాష్ట్రమంతా కలిసి ఒక ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే జీవోలన్నీ అసంబద్ధంగా ఉన్నాయి. గత ప్రభుత్వం ఏమో 6 స్కూళ్ళు పెడితే ఈ ప్రభుత్వం దానికి మించి 9 స్కూళ్ళు పెట్టింది. 6 స్కూళ్ళ వలన హై స్కూల్ నింపుతీవి, 9 స్కూళ్ళ వలన ఎలిమెంటరీ స్కూల్ నింపుతీవి. ఈ విధంగా ఒక గవర్నమెంట్ ఓ రకంగా, ఒక గవర్నమెంట్ ఓ రకంగా పాటించడం వల్ల తీరా నష్టపోయేది బడుగు బలహీన వర్గాల నుండి అక్కడున్న పాఠశాల విద్యార్థులే. ఎందుకంటే ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఒక జీవో వాళ్ళు ఇన్ సర్వీస్ ట్రైనింగ్ 2 సంవత్సరాలు పోతే వాళ్ళ ప్లేసులు బదిలంగా ఉండేవి. కానీ ఈనాడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన టీచర్ల యొక్క వాళ్ళు ఇన్ సర్వీస్ ట్రైనింగ్కి వెళ్తే వాళ్ళ ప్లేసులు ఖాళీగా చూపిస్తుంది. ఖాళీగా చూపిస్తుంటే ఆనాడు ఆ చట్టం లేదు వాళ్ళు వెళ్ళనాటికి, ఈనాడు చట్టం వచ్చింది కనుక చట్టం రానప్పుడు ఉన్నటువంటి చట్టాన్ని అమలుపరిచి వాళ్ళని వాళ్ళ ప్లేసులు ఖాళీగా చూపించాలని ఒక ప్రధాన డిమాండ్గా ఉన్నాం. అదేవిధంగా పాఠశాల రేషన్ పేరుతో స్కూళ్ళని నాశనం అయిపోతున్నాయి. ఫౌండేషన్ స్కూల్ అంటివి, ఫౌండేషన్ స్కూల్లో సింగిల్ టీచర్ పెట్టావు. సింగిల్ టీచర్ వలన ఎంతమంది పాఠశాలలో చేరుతారు? కనుక ఇది కావాలని ముయ్యాలని ఉద్దేశంతోనే పెట్టిన పద్ధతే. కానీ ఇంకోటి బేసిక్ ప్రైమరీ అంటే బేసిక్ ప్రైమరీలో 5 తరగతులు ఉండి ఇద్దరు టీచర్లు ఇస్తే ఏ విధంగా స్కూళ్ళు బాగుపడతాయి? కనుక ప్రతి క్లాస్కు ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. రేషన్ పేరుతో ఉపాధ్యాయులను ఎత్తిపడేస్తున్నారు కనుక వాళ్ళకు కూడా సరైన న్యాయం జరగాలని యూటీఎఫ్ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ గందరగోళ పరిస్థితుల్లో పీఆర్సీ మరిపింపజేస్తుంది కనుక ఈ సమస్యలను తీర్చాలని, తీర్చే వరకు మా పోరాటం ఆగదని తెలియజేస్తున్నాం. యూటీఎఫ్ కర్నూలు జిల్లా రవికుమార్.